Welcome back to Josh kitchen and devotional. ఈరోజు మనం వీడియోలో సెప్టెంబర్ నెలలో ముఖ్యమైన పండుగలు మరియు దేవీ నవరాత్రుల గురించి చెప్తానండి. 2025 సెప్టెంబర్ నెలలో ముఖ్యమైన పండుగలు. సెప్టెంబర్ 3వ తేదీ ఏకాదశి, సెప్టెంబర్ 4వ తేదీ వామన జయంతి, సెప్టెంబర్ 5వ తేదీ ప్రదోష వ్రతం, సెప్టెంబర్ 6వ తేదీ అనంత పద్మనాభ వ్రతం, సెప్టెంబర్ 7వ తేదీ భాద్రపద పూర్ణిమ మరియు చంద్రగ్రహణం, సెప్టెంబర్ 8వ తేదీ మహాలయ పక్షారంభం, సెప్టెంబర్ 9వ తేదీ ఉండ్రాళ్ళ thadde, September 10వ తేదీ సంకష్టహర చతుర్థి, సెప్టెంబర్ 12వ తేదీ భరణి మహాలయ, సెప్టెంబర్ 19వ తేదీ ప్రదోష వ్రతం, సెప్టెంబర్ 20వ తేదీ మాస శివరాత్రి, సెప్టెంబర్ 21వ తేదీ మహాలయ అమావాస్య బతుకమ్మ పండుగ, సెప్టెంబర్ 22వ తేదీ ఆశ్వయుజ మాసం ప్రారంభం మరియు శరన్నవరాత్రులు ప్రారంభం. ఈరోజు బాలా త్రిపుర సుందరి అవతారం అండి, మొదటి రోజు. సెప్టెంబర్ 23వ తేదీ చంద్రదర్శన మరియు ప్రీతి విధియ మరియు సెప్టెంబర్ 23వ తేదీ శ్రీ గాయత్రీదేవి అవతారం. సెప్టెంబర్ 24వ తేదీ సప్తవృత్తి గౌరీ వ్రతం మరియు సెప్టెంబర్ 24వ తేదీని శ్రీ అన్నపూర్ణాదేవి అవతారం అండి. సెప్టెంబర్ 25వ తేదీ కాత్యాయని దేవి అవతారం, సెప్టెంబర్ 26వ తేదీ మహాలక్ష్మీదేవి అవతారం మరియు ఉపాంత లలిత గౌరీ వ్రతం. సెప్టెంబర్ 27వ తేదీ లలిత త్రిపుర సుందరి అవతారం, సెప్టెంబర్ 28వ తేదీ మహాచండీదేవి అవతారం, సెప్టెంబర్ 29వ తేదీ సరస్వతి పూజ, సరస్వతీదేవి అవతారం, సెప్టెంబర్ 30వ తేదీ దుర్గా అష్టమి, దుర్గాదేవి అవతారం. అక్టోబర్ 1వ తేదీ మహిషాసురమర్దిని అవతారం అండి. అక్టోబర్ 2వ తేదీ రాజరాజేశ్వరి అవతారం మరియు ఈరోజే దశమి, శరన్నవరాత్రులు ఈ రోజుతో ముగుస్తాయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే please like, share, subscribe my channel. Please supporting for my channel. Thank you for watching.